మనము లడ్డూలు తయారు చేసుకుంటాం కదా, అయితే శనగపిండితో లడ్డూలు తయారు చేసుకునేప్పుడు అందులో కొద్దిగా నెయ్యి వేసి చేస్తాం. అయినా కూడా లడ్డూలు గట్టిగా వస్తే కనుక బ్యాటర్ కలుపుకునేటప్పుడే అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె కూడా వేయండి. ఇలా చేస్తే లడ్డూలు మెత్తగా వస్తాయి. ఇప్పుడు మరో చిట్కా. ఒక్కోసారి తేనె సీసాలో తేనె గడ్డకట్టిపోతూ ఉంటుంది. అది వాడుకోవడానికి వీలుగా ఉండడం కోసం ఈ చిట్కా. తేనె సీసాని వేడి నీటిలో తలక్రిందులుగా పెట్టండి. కాసేపు ఆగిన తర్వాత మీరు ఓపెన్ చేస్తే తేనె తిరిగి నార్మల్ అయిపోతుంది. యూజ్ చేయడానికి వీలుగా ఉంటుంది. చాలామంది గ్యాస్కెట్ని ఎలా యూజ్ చేయాలో తెలీదు. గ్యాస్కెట్ని కుక్కర్ యూజ్ చేసిన తర్వాత తీసేసి చల్లటి నీళ్ళలో వేసుకోవాలి. లేకపోతే రెఫ్రిజిరేట్ చేసినా ఎక్కువ కాలం గ్యాస్కెట్ మన్నుతుంది. మీకోసం కొన్ని బ్యూటీ టిప్స్. వాటర్ మిల్లన్ని మెత్తగా గుజ్జుగా చేసి దీన్ని ఫేస్కి అప్లై చేసి పదిహేను నిమిషాల తర్వాత చన్నీటితో లేదా వేడి నీటితో కడిగేస్తే మీకున్న స్ట్రెస్ అంతా పోయి మీరు చాలా రిఫ్రెష్డ్గా ఉంటారు. అలాగే స్కిన్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు మరో బ్యూటీ టిప్. మీ జుట్టు బాగా పెరగాలనుకుంటున్నారా? బాగా ఒత్తుగా ఉండాలనుకుంటున్నారా? అయితే ఈ టిప్ మీకోసమే. పచ్చటి కరివేపాకును పాలతో బాగా రుబ్బి పేస్ట్ చేసి దీన్ని మీ హెయిర్కి ప్యాక్లా అప్లై చేయండి. ఒక గంట తర్వాత హెయిర్ వాష్ చేసుకోండి. ఇలా చేస్తూ ఉంటే మీ జుట్టు ఒత్తుగా చాలా షైనీగా ఉంటుంది.
Abhiruchi.